అలాగే ఇప్పుడు మళ్ళీ సింగపూర్ బృందంతో పెట్టుకుంటున్నారు, డీల్ పెట్టుకుంటున్నారు. అంటే గతంలో ఆల్రెడీ మనం చూసుకుంటే మాజీ మంత్రి ఈశ్వరన్తో ఆ, పెట్టుకోవడం జరిగింది ఒక డీల్. సో ఈ నేపథ్యంలో సీడ్ క్యాపిటల్ ఒప్పందం. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఇప్పుడు ఆయన అవినీతి ఆరోపణలో దొరికిపోయారు. ఆ మళ్ళీ ఆయనతోనే ఒప్పందం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారంటే ఆయన కంపెనీలకు సంబంధించి ఒప్పందం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ఆరోపణలు వస్తున్నాయి. దీని వెనుక ఏముంది?
ఇప్పుడు ఈ సింగపూర్ కన్సార్టిజం అన్నది చంద్రబాబు నాయుడు గారి ప్లాన్. అది
ఆయన విజన్ చెప్పాలంటే ఉమ్. ఆయన విజన్ ఫస్ట్ నుంచి సింగపూర్ లాగా చేయాలి అనేది.
సింగపూర్లో చేయాలన్న దానికి దానికన్నా ముందు ఇంకో నాలుగు దేశాల పేర్లు కూడా చెప్పారు, అవన్నీ కాదు.
ఆ.
వాస్తవం ఏంటంటే సింగపూర్తో ఒప్పందం ఏంటంటే సమ్ టెన్యూర్ వాళ్ళు ఓనర్షిప్ రైట్స్, నెక్స్ట్ ఓవరాల్గా ఈ twenty five percent land almost వాళ్ళకి కమర్షియల్ అండ్ ఇప్పుడు నాలుగు వేల గజాలు వస్తుంది దగ్గర ఎకరానికి, దగ్గర దగ్గర వెయ్యి గజాలు రెసిడెన్షియల్ పర్పస్, రెండు వందల గజాలు కమర్షియల్కి రైతులు ఇచ్చిన వాళ్ళకి ఒప్పందం ఉంది.
ఉమ్. ఉమ్.
So that is a cash rotation.
um. Okay.
So ఇది profit module to state capital అన్నదానికి, క్యాపిటల్ అన్న దాంట్లో ప్రాఫిట్ మాడ్యూల్ స్టేట్కి ఏంటి అన్నది చూసుకోగలిగితే చంద్రబాబు గారు చెప్పింది ఐదు లక్షల కోట్లు.
ఉమ్.
సో ఇది ఎట్లా రీరూట్ అవుతాయి, ఎట్లా రూట్ అవుతాయి అనేది దాంట్లో ఒక ప్రైమా ఫేస్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆపాదించి మాట్లాడింది.
ఉమ్.
మీకు అర్థమవుతుందమ్మా?
అవును.
ఇప్పుడు ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే గత ఐదేళ్ళు లేకపోతే పదేళ్ళు బట్టి కౌలుని ఇంకొక రెండేళ్ళు పెంచాం లేకపోతే ఐదేళ్ళు పెంచాం, కౌలు మళ్ళీ ఇస్తున్నాం, ఇది కాదు కదా.
అవును.
ఎండ్ ఆఫ్ the day ఒక పర్పస్ కోసం తీసుకున్న ల్యాండ్ని ఎట్లా శాంక్చుటీ చేస్తుంది. గత గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కౌలు ఇచ్చారు, కౌలు ఇవ్వలేదని వాళ్ళు ఉద్యమాలు చేయలేదు.
యా.
ఇది కాదు కదా. మిగిలిన రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ఖజానాన్ని కౌలు రూపంలో పోతున్న డబ్బులు ఎవరు ఛాలెంజ్ లేవు? మీ అహంకారాలకు మీ అందరం ఎందుకు బాధ్యులు అవ్వాలి? ఇది కదా ప్రశ్న.
ఉమ్.
ఇప్పుడు మీకు పదిహేను వేల కోట్లు రాష్ట్రానికి అప్పు కూడా క్యాపిటల్ రూపంలో వస్తుంది, క్యాపిటల్ కట్టుకోవడానికి అన్నది చూసినా అప్పే. యువతలు వీళ్ళకి రైతులకి కౌలు రూపంలో చెల్లిస్తుంది కూడా రాష్ట్ర ఖజానా నుంచి మనందరం కట్టిన ప్రత్యక్ష పరోక్ష పనులే.
అవును.
సో ఓవరాల్గా రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా దీంట్లో పరిరక్షించబడితే ఆదాయ వనరుల కింద ఎలా సంతరించుకుంటుంది అన్నది చంద్రబాబు గారు ఇప్పుడు ప్రజలకు తెలియజెప్పాలి.
ఉమ్.
Almost twenty five percent land తిరిగి ప్రజలకు ఇవ్వాలి, ఆయన ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకి.
ఇవ్వాలి. ఉమ్.
అది ఫస్ట్ ఛాలెంజ్.
ఉమ్.
రెండో ఛాలెంజ్, ఇప్పుడు దీనికి ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్లో సింగపూర్ కన్సల్టేజంలో రిట్రీట్ అవుతుందా, లేదంటే దాన్ని రిపీట్ అవుతుందా, లేదంటే వాళ్ళు చేయరా, తర్వాత ప్రభుత్వం ఏం చేయబోతుంది అన్నది చాలా పెద్ద ప్రశ్న.
ఉమ్. They have to explain it ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇవన్నీ ఇవి చెప్పకుండా చేసేద్దాం, మా నా ఇష్టం వచ్చినట్టు చేద్దాం అంటే కుదరదు.
ఉమ్. ఉమ్.